విశ్వవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగానే ఈరోజు విశ్ విశ్వవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలందరూ కూడా ఉద్దేశించి ఈరోజు నేను కింగ్ఫిషర్ అధినేత, యూబీ అధినేత అయినటువంటి విజయ్ మాల్యా గారి గురించి మరి ఇటీవల రాజ్ షమణి గారు తన పోడ్కాస్ట్లో దాదాపు నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాల పాటు ఓ సుదీర్ఘమైన ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఈ మూడు రోజులలో దాదాపు రెండు కోట్ల మంది, అంటే దాదాపు ఇరవై మిలియన్ల జనాలు మరి ఈ వీడియోను, ఈ పోడ్కాస్ట్ను వీక్షించడం జరిగింది. వారి యొక్క అభిప్రాయాలు నేను చాలా వరకు కామెంట్స్ కూడా చూసిన. ఈరోజు విజయ్ మాల్యా గారు చెప్పిన విషయాలలో నాకు కొంచెము నిజాయితీ కనిపించి అందువల్ల నేను ఈ వీడియో చేస్తున్నా. ఎందుకంటే చాలామంది తెలుగు ప్రజలు దీన్ని చూడకపోవచ్చు కాబట్టి వీళ్ళు క్షేత్రస్థాయిలో ఉన్న వారికి కూడా అసలు జరుగుతున్నటువంటి విషయాలు, చాలామంది ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు తెలుగు ప్రజలలో కూడా వస్తుంది కాబట్టి ఈరోజు దీని గురించి ఒక పెద్ద మార్పు తీసుకురాం, కానీ ఒక చర్చ మాత్రం జరగాల్సిన అవసరం ఉందని చెప్పి నేను నా అభిప్రాయం. ఈరోజు ప్రభుత్వాలు మారినప్పుడు వారికి అనుకూలంగా ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు, వారికి అనుకూలంగా ఉన్నటువంటి మీడియా ఛానళ్లను ఈరోజు అవి అభివృద్ధి పొందే విధంగా వాళ్ళకు అనుకూలంగా ఈరోజు వాళ్ళు ముందుకు వస్తూ ఉంటారు. మరి అందులోనే మరి మనం ప్రత్యేకంగా చెప్పను చెప్పుకునే అవసరం లేదు. కానీ కొందరు వ్యక్తులు మనము ఇటీవల వాళ్ళ డెవలప్మెంట్ చూస్తున్నాం. అందులో పారిశ్రామికవేత్తలుగా ఉన్న ఉన్నటువంటి అంబానీ గారు కానీ, అదానీ గారు కానీ ఈరోజు రెండు వేల పద్నాలుగు తర్వాత మరి వారు ఏ విధంగా అభివృద్ధి పొందినరో, వాళ్ళ వ్యాపార సామ్రాజ్యం ఏ విధంగా పెరిగిందో, అదేవిధంగా వారికి ఎన్ని రుణాలు ప్రభుత్వం మాఫీ చేసిందో ఇవి మనం చూసినాం. కానీ మరి కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ నష్టాల్లో పోయినప్పుడు చాలా జెట్ ఎయిర్వేస్, పారామౌంట్ ఈ విధంగా చాలా నష్టపోయినాయి. జెట్ ఎయిర్వేస్ అయితే గోయల్ గారు దాదాపు ఐదు వందల కోట్ల రూపాయల నష్టానికి ఈరోజు ఆర్థర్ జైల్లో ఉన్నాడు. కానీ వాళ్ళు ఆ విజయమల్య గారు చెప్పుకుంటూ వస్తూ భారతదేశంలో వ్యాపారులు పెట్టి నష్టపోయిన వారిని ఫ్రాడ్ల లెక్క చూస్తారు, వాళ్ళను ఒక దొంగల లెక్క చూస్తారు, వాళ్ళని చోర్ అంటారు అని కూడా అన్నారు. అంటే ఇది ఉద్దేశపూర్వకంగా ఎగవేతలు, ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వ పవర్ను అడ్డం పెట్టుకొనే ఎగవేతలు కొన్ని ఉంటాయి. అవి ప్రభుత్వం మాఫీ కూడా చేస్తాయి. దాన్ని వైట్ కాలర్ ఎగవేత అంటారు. కాబట్టి ఈరోజు అంబానీ గాంధీ కానీ అదానీ గాని చాలా లోన్లు ఆ విధంగా పోయినాయి. మరి విజయమల్య గారినే ఎందుకు టార్గెట్ చేసిండ్రు అని అంటే, ఈరోజు అరుణ్ గోస్వామి ఆయన ఏకంగా ఆయన జైలుకు పోవాలి, ఆయన జైలు బట్టలు వేసుకోవాలి, జైలు తిండి తినాలి అని చెప్పేసి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అయితే కొన్ని విషయాలు నేను ఆ పోస్ట్ పోస్ట్ క్యాస్ట్లో కాపీ రైట్స్ రాకుండా నేను కొన్ని స్క్రీన్ పైన చూపించకుండా నేను ఈ వీడియో చేస్తున్నా. అసలు అరుణ్ గోస్వామి దీనికంటే ముందు అసలు ఏం మాట్లాడిండు, తర్వాత ఒక్కొక్క ఒక్కొక్క వాయిస్ వినిపించుకుంటే నేను మాట్లాడతాను. నా సొంతంగా సొంతమైన విశ్లేషణ ఏది కూడా ఉండదు. కానీ ఇది ప్రతి ఒక్కరు దయచేసి మీరు చూడండి, ప్రతి ఒక్కరు దీనిపైన మీ కామెంట్ చేయండి. దయచేసి నేను ఈసారి నేను ఎప్పుడు చెప్పలే కానీ దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటున్నా. ఎందుకంటే ఇటువంటి కొన్ని ప్రజలకు ఉపయోగపడే కొన్ని వీడియోలు చేయబోతున్నా. అంతేకాకుండా ఎవరు చేయలేనటువంటి, ఎవరు మాట్లాడలేనటువంటి మాత్రమే నేను చేస్తా. సబ్జెక్ట్ చాలా ఇన్డెప్త్గా నా రీసెర్చ్ ఉంటుంది, చాలా డీప్ రీసెర్చ్ ఉంటుంది. కాబట్టి నేను అవన్నీ ఇది నాలుగు రోజులు మామూలుగా నాలుగు రోజులు నాలుగు రోజులుగా నేను ఈ వీడియో చేయడానికి నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాలు చూడడమే కాక ప్రతి అంశం పైన నేను గూగుల్ సెర్చ్, ఇంకా డీప్ సెర్చ్, ఈ విధంగా గ్రోక్లకు ఇట్లా చాలా వాటికి వెళ్ళి నేను రీసెర్చ్ చేయడం జరిగింది. అందులో నేను మొట్టమొదటి రీల్ నేను అరుణ్ గోస్వామి అసలు అంటే అంత కసితోని ఎందుకు మాట్లాడాల్సిన అవసరం వచ్చింది, ఫస్ట్ ఇక్కడికి వెళ్ళి మనం ముందుకెళ్దాం.
I named it Force India.
Mister Mallya? Mister Mallya, I know you can hear me loud and clear. And, you know, you had said, you had tweeted two years back that I should be in prison, wearing prison clothes, eating prison food. But the people of India would like to see you in prison, in Arthur Road prison to be exact, in barrack number twelve, wearing prison clothes, eating prison food, Mister Mallya. That's where you need to be. Would you answer my question, Mister Mallya? Why would you not be able to live in Arthur Road jail? You can hear me, Mister Mallya. Don't take soft questions. Take the real
B J.
ఇది ఇది అరుణ్ గోస్వామి
I named it.
ఒక జర్నలిస్ట్ కాక కాకుండా ఒక బీజేపీ ప్రవక్త లెక్కనే చాలా పెద్ద గలమెత్తి మాట్లాడుతూ ఉంటారు. అయితే మరి ఈయనకు తెలియని విషయమో తెలిసి, ఆయనకు అన్నీ తెలిసి అంత ఒక కుట్రలో భాగంగానే ఇవన్నీ జరిగినాయి అని నాకు అనిపించింది. ఈయన దేశం వదిలి వెళ్ళే ముందు యాక్చువల్గా ఒక మీటింగ్ కోసం వెళ్తున్నా, నెల రోజుల ముందే నా ప్రోగ్రాం కన్ఫామ్ అయిన ప్రోగ్రాంకు నేను వెళ్తున్నా. నేను వెళ్ళి వచ్చే వచ్చేసరికి నేను వెళ్ళే ముందు అరుణ్ జైట్లీ గారిని కూడా కలిసిన. కానీ అరుణ్ జైట్లీ గారు నేను కలవలేదు అని చెప్పి చెప్పిండు. కానీ నేను ఆయన పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకొని కలిసిన అని చెప్పలేదు. ఆయన పార్లమెంట్ హౌస్లో నడుస్తూ ఉంటే ఆయన వెంబడి నేను నడుచుకుంటా నేను ఆయనతో నేను మాట్లాడి చెప్పి నేను వెళ్ళడం జరిగిందని చెప్పి దీన్ని అరుణ్ జైట్లీ గారు కూడా ఒప్పుకున్నారు.
I've seen the statement of Vijay Mallya where he claims to have met me with an offer of settlement. Nothing could be further from truth. I have never given him an appointment, never at my office, never at my residence, nor have I ever offered to meet him. I do remember on one occasion, he misused his privilege as a member of Rajya Sabha. And while I was walking out of the Rajya Sabha to my room, he paced up towards me in the Parliament building and suggested that he was going to make some offer of settlement. I did not even bother to.
ఆయన కూడా ఆయన కూడా ఇదే చెప్పిండు, నేను నా రుణాలకు కావాల్సిన నేను ఆఫర్ కట్టనికి నేను రెడీగా ఉన్నా అని చెప్పి చెప్పి తెల్లారిపోయిండు. పోయిన తర్వాత అదే రోజు అక్కడికి వెళ్ళి డైరెక్ట్ ఢిల్లీ ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఆయన విదేశాలకు వెళ్ళిండు. అది అయిన తర్వాత ఇమీడియట్గా ఆయన వద్దామని టైంలో ఈయన పారిపోయిండు అనేది ప్రచారం పెట్టేసిండ్రు అన్ని ఛానళ్ళు. అంద అరుణ్ అరుణ్ గోస్వామి కీలక రోల్ ప్లే చేసిండ్రు. అరుణ్ గోస్వామి ఒక దీనికంటే ఎక్కువగా ఆయన ఒక బీజేపీ ప్రవక్తగానే ఆయన మనం అనుకోవచ్చు. అంతకుముందు ఆయన రుణం తీసుకున్నప్పుడు ఆయన ఉన్నప్పుడు సేమ్ ఇదే బీజేపీకి సంబంధించిన ప్రవక్త ఒక ప్రతినిధి, ఒరిస్సాకు సంబంధించిన వ్యక్తి, ఆయన ఏం మాట్లాడిందంటే ఈయన దాదాపు గత ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వంతో ఈయన కుమ్మక్కయిండు, ఈయనకు ఇన్ని లోన్ శాంక్షన్ చేయబోతుండ్రు అది ఇది అని చెప్పేసి ఆయన మాట్లాడడానికి ప్రయత్నం చేసిండు. కానీ ఇక్కడ నీట్గా ఈయనను బీజేపీ ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత ఈయనను ఏ విధంగానైనా కాంగ్రెస్ పార్టీ లోన్ ఇచ్చింది, ఈయనను ఏ విధంగా ఇక్కడ కనబడకుండా చేయాలనేది వీళ్ళ ప్రధానమైన ఉద్దేశం. అది ఆయన ఆయన మాటల్లో మనం విందాము. ఇది ఇంకో clipping.
How do you want to be remembered? How do you want Vijay Mallya to be remembered?
For hopefully for the good things that I might have done, certainly not for being a chore.
Vijay Mallya ఎలాగుండాలని కోరుకుంటుండు అని అంటే, ఈయన ఒక మంచి వ్యక్తిగా, నన్ను చోరు అని అంటుండ్రు, నన్ను దొంగ అంటుండ్రు, కానీ ఒక మంచి వ్యక్తిగా నేను ఉండాలని కోరుకుంటున్నా అని చెప్పి ఆయన అనడం జరిగింది. మళ్ళీ ఒకసారి ఇందాం.
How do you want to be remembered? How do you want Vijay Mallya to be remembered?
For hopefully for the good things that I might have done, certainly not for being a chor.
నేను దొంగగా ఉండాలని కోరుకుంటలేను, కానీ ఒక మంచి వ్యక్తిగా నేను చేసిన కొన్ని మంచి పనులను కూడా గుర్తుపెట్టుకోవాలి అని చెప్పాను. ఆయన చెప్పుకుంటూ వచ్చాడు. ఏది అయ్యప్ప టెంపుల్ తమిళనాడులో ఏది కేరళలో ఉన్న దాన్ని కానీ, ఈరోజు అనేకమైన పుణ్యక్షేత్రాలకు తాను చాలా అయితే నేను ఆస్ట్రాలజీ పైన నమ్మ, జ్యోతిష్యం నమ్మ నమ్మను, కానీ నేను దీన్ని ఏది పూర్తిగా భక్తిని నేను భక్తిగా మాత్రం నేను ఉంటానని చెప్పి చెప్పిండు. నాకు దొంగగా ఉండడం ఇష్టం లేదు అని చెప్పి కూడా చెప్పిండు. సరే, ఇంకొక బ్యాంకులో అసలు నేను తీసుకున్న డబ్బెంత, అది కడదాం అనుకున్నది, నేను కట్టనికి ఎన్ని ప్రయత్నాలు చేసినా అని కూడా చెప్పిండు. అది కూడా విందాం.
Have you ever heard of any bank not rendering an account to a borrower or a guarantor, despite fifteen reminders? For the first time, it is through the statement in Parliament of the finance minister
Vijay Mallya case, fourteen thousand one hundred thirty-one point six crore, complete amount.
that they have shown fourteen thousand one hundred crores recovered from me. The government have. The banks have not rendered a statement of account.
ఈమె ఏం చెప్తుంది, ఈయన ఏం చెప్తుండు, నేను ఈయన ఇయ్యాల్సి కట్టాల్సిన అమౌంట్ ఏంటంటే ఆరు వేల కోట్లు, అంటే వడ్డీతో సహా కలిసి తీసుకుంది నాలుగు వేలు, ఆరు వేలకు చిల్లర ఆరు వేల రెండు వందల మూడు కోట్ల రూపాయలు ఈయన కట్టాలి అకార్డింగ్ టు బ్యాంక్ స్టేట్మెంట్ ప్రకారం. కానీ నిర్మలా సీతారామన్ గారు ఏం చెప్పిండ్రు, ఈయన ఆస్తులు అన్ని జప్తు చేసి అమ్మి పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఆల్రెడీ ఆయన జప్తు చేసినామని చెప్పిండ్రు. ఇంకా ఇంకా నరేంద్ర మోడీ గారు కూడా ఆయన కూడా ఆయన స్టేట్మెంట్లో ఇవ్వడం జరిగింది ఈ విధంగా, ఆమె పార్లమెంట్లో చెప్పింది బాజాబ్తా. ఇక పద్నాలుగు వేల కోట్ల రూపాయలు వాళ్ళు వసూలు చేసిన తర్వాత ఇంకా ఈ కేసులు వీటి ఇవన్నీ కూడా ఏంది అని ఒకటి ఒక ప్రశ్న. ఓకే, ఈయన విల్ఫుల్గా వీళ్ళు అనేది ఏంటంటే ఈయన కావాలని ఉద్దేశపూర్వకంగా ఎగ్గొట్టిండు అని అన్నారు. ఉద్దేశపూర్వకంగా ఎగ్గొట్టిన ఆలోచన ఆయనకుంటే పదిహేను ఉత్తరాలు ఈయన బ్యాంక్ వాళ్ళకు రాసిండు, అవన్నీ కూడా చూపించిండు ఆయన ఆ ఇంటర్వ్యూలో.
పదిహేను ఉత్తరాలు, పదిహేను సార్లు ఆయన ఉత్తరాలు రాసిండు, నేను నేను కట్టేస్తా అమౌంట్. ఎందుకంటే ఈయనకు ప్రపంచవ్యాప్తంగా వ్యాపారాలు ఉన్నాయి, ప్రచ ప్రపంచవ్యాప్తంగా ఇది ఉన్నది. ఈయన ఒక మన దేశాన్ని, మన దేశం గురించి కూడా ఆయన ప్రపంచం మొత్తం భారతదేశం గురించి మాట్లాడుకోవాలి అనేది కూడా ఎందుకంటే ఎందుకంటే ఈయన వీళ్ళ తండ్రి వ్యాపార వీళ్ళ తండ్రి స్థాపించినటువంటి వ్యాపార సామ్రాజ్యం. ఈయన కలకత్తాలో పుట్టిండు. కలకత్తాకి వెళ్ళి ఈయన ప్రాపర్ వచ్చి బెంగళూరు, బెంగళూరులో విద్యాభ్యాసం అయిపోయినాక ఇక్కడ కూడా ఆయన ఉన్నాడు. కాబట్టి ఆయన ఇరవై ఏళ్ళకు ఇరవై ఇరవై ఏడు ఏళ్ళకే డైరెక్ట్ వ్యాపార సామ్రాజ్యంలోకి అడుగుపెట్టిండు. పెట్టిన తర్వాత అంచెలంచెలుగా ప్రతి దగ్గర ఆయన తన గుర్తింపు తెచ్చుకున్నాడు, అందులో ఎందులో ఏ రంగంలో పోయినా. కానీ కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్లో మాత్రం ఒక నష్టం జరిగింది. దీన్ని అడ్డం పెట్టి దేశంకెలే ఎలగొట్టాలి అన్నటువంటి ఒక బీజేపీ కుట్ర మాత్రం చాలా స్పష్టంగా మనకు కనబడే పరిస్థితి. అయితే ఇందులో
First of all, and let me clarify here, when you keep saying you borrowed, I never borrowed one naya paisa. Vijay Mallya has never borrowed a single rupee from anybody ever. It was Kingfisher Airlines, the running company, that borrowed. I was a guarantor.
ఇంకోటి ఏం చెప్పిండు, నేను ఏ బ్యాంక్కి వెళ్ళి విజయ్ మాల్యా అనే నేను ఏ బ్యాంక్కి వెళ్ళి కూడా ఎవరి నుండి కూడా ఒక్క పైసా కూడా తీసుకోలేదు. కింగ్ఫిషర్ కంపెనీ ఈ అప్పు తీసుకుంది, దానికి నేను గ్యారంటీగా ఉన్నా కాబట్టి నేను కడతా అని చెప్పి చెప్పిండు. అంతేకాకుండా ఈయన రెండు వందల కింగ్ఫిషర్ ఎంప్లాయీస్కు ఈయన జీతాలు ఇవ్వలేదు. కింగ్ఫిషర్ ఎంప్లాయీస్కు జీతాలు ఇవ్వకపోతే వాళ్ళందరూ కూడా రోడ్డు ఎక్కిండ్రు. ఒకరు సూసైడ్ కూడా చేసుకున్నారు. సూసైడ్ చేసుకోవడానికి గల ప్రధాన కారణము కుటుంబాల కలహాల వల్ల చేసుకున్నారు. అంతేకాకుండా వాళ్ళ జీతాలు ఇవ్వాలని రెండు వందల ఆరు కోట్ల రూపాయలు క్యాష్ నా దగ్గర ఉండే, దాన్ని బెంగళూరు బ్యాంక్ అంటే కర్ణాటక హైకోర్టు దాన్ని సీజ్ చేసింది. అవి రిలీజ్ చేయమని నేను అడిగినప్పుడు బ్యాంకు వాళ్ళే లేదు లేదు చేయనికి వీలు లేదు అని చెప్పేసి వాళ్ళు చేశారు. అంటే ఓవరాల్ ఏంటంటే ఈ ఈయనను జనంలా చులకన చేయడానికి, జనంలా ఈయనను ఒక విలన్గా చూపించాలనే ఒక ప్రధానమైన ఎజెండా వీళ్ళ మధ్యలో ఉన్నది. కా ఇంకొక clipping.
What would you say to them who lost their jobs, who still hold angst against you?
I would say I'm deeply sorry for what happened to them. I would say I'm deeply sorry that some of them didn't get paid their salaries. I have no excuses to offer. I take full responsibility. But for those who care to listen, there was money lying in deposit with the Karnataka High Court. I specifically applied to court to pay the salaries of Kingfisher Airlines staff. The banks objected and the court refused the permission. There was Really nothing.
విన్నారు కదా, ఈయన కింగ్ఫిషర్ ఎంప్లాయీస్కు నేను చెప్పినట్టుగానే జీతాలు ఇవ్వాలని ఉండే, కానీ ఆఫీషియల్సే ఆపారు. ఇంకోటి ఈయన మాట్లాడుకుంటే ఇంకో మాట కూడా చెప్పిండు. సింగిల్ అంటే ఈయన హైదరాబాద్కి వచ్చి హైదరాబాద్ ఇక్కడ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో ఈ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యొక్క చైర్మన్ ఇక్కడనే ఉండి ఆయన కలిసి నేను సెటిల్ చేసుకుంటా, నేను కట్టేస్తా డబ్బు అని చెప్తే ఆయన తీసుకోలేదంట. కారణం ఏంటంటే నేను తీసుకుంటే నా మీద సిబిఐ ఎంక్వైరీ అవుతుంది. అయితే కా ఏంటంటే ఈయన తీసుకున్న డబ్బు వేరే వీటికి కూడా డైవర్ట్ చేసినాము అని చెప్పడానికి ఈయన మీద దాదాపు ఒక నాలుగైదు సార్లు సిబిఐ ఎంక్వైరీ కూడా జరిగింది. మరి ఎక్కడ మా ఎక్కడ ఈయన ఒక స్పష్టంగా చెప్తుంటే నేను ఎక్కడ దొంగతనం చేసినా, నేను ఎక్కడన్నా ఫ్రాడ్ చేసినా, నేను ఎవరినన్నా ముంచిన్నా, లేకుంటే నేను ఏమన్నా హత్య చేసినా, లేకుంటే నేనేమన్నా పైసలు లాండ్ర మా మనీ లాండరింగ్ చేసినా, నేనేం చేసినా అని చెప్పేసి నేను చోరు అంటారు అని చెప్పి కూడా అడిగింది. ప్రభుత్వం ఒక అవకాశం ఇచ్చేది ఉండే. అసలు ఈయనకు ఈయన అవకాశం ఇచ్చి దేశానికి రప్పించి ఆయనకు అసలు ఇవన్నీ సెటిల్ చేసుకునే అవకాశం ఒకటి ఇస్తే అది వాస్తవం కాదో తెలిసిపోతుంది. కానీ వీళ్ళు సెటిల్ చేసుకోవాలన్న దానికంటే ఎక్కువ అసలు ఈయన దేశానికే రావద్దనే ఆలోచన ఈ ప్రభుత్వానికి ఉన్నట్టు మనకు స్పష్టంగా కనబడుతుంది.
So your intention was never to leave the country.
Look, please understand this whole narrative of Bhagya, Bhagoda. For thirty-two years, I have been a permanent resident of the U K. Allowed only to spend hundred eighty days in India because I have preserved my non-resident status since nineteen eighty-eight.
Hmm.
Right? That is why I used to go back and forth so often. What happened? The loudest anchor in the television industry started. All the media piled on. A huge hung-, hangama. How did Vijay Mallya leave? How did he leave? Like any normal person on a Jet Airways flight. That too after telling the finance minister that I'm going.
నేను స్టార్టింగ్లో చూపించిన ఆ గట్టిగా అరిసే వ్యక్తి ఎవరో కాదు, అరుణ్ గోస్వామి. అంతేకాకుండా ఆయన పోయేటప్పుడు వెళ్ళేటప్పుడు కూడా, దేశం వదిలి వెళ్ళేటప్పుడు కూడా నేను ఆ అరుణ్ జైట్లీ గారికి చెప్పే నేను వెళ్ళిన, ఫైనాన్స్ మినిస్టర్ గారు చెప్పే వెళ్ళిన, కానీ ఆయన తెలియదన్నాడు. తర్వాత ఒక ఎంపీ, ఒక కాంగ్రెస్ పార్టీ ఎంపీ, నేను వీళ్ళిద్దరు కలుసుకోవడం నేను చూసినా అన్న తర్వాత నేను చూపించిన ప్రెస్ మీట్ పెట్టిండు. ఇగో మళ్ళొకసారి చూద్దాం. మళ్ళొక
I've seen the statement of Vijay Mallya where he claims to have met me with an offer of settlement. Nothing could be further than from truth. I have never given him an appointment, never at my office, never at my residence, nor have I ever offered to meet him. I do remember on one occasion, he misused his privilege as a member of Rajya Sabha. And while I was walking out of the Rajya Sabha to my room, he paced up towards me in the Parliament building and suggested that he was going to make some offer of settlement. I did not even bother to.
First ఈయన అన్నాడు కదా, ఒప్పుకున్నాడు ఈయన పోయిందని. ఇక గట్టిగా అరిచి అసలు పోయింది లేనే లేదా అరిచిన ఆయన గట్టి గట్టి గలంతో అరిచిన ఆయన ఎవరనంటే ఈయన ఎవరు, మిస్టర్ the great Arun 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 గోస్వామియే గట్టిగా అరిచినటువంటి ఆ వ్యక్తి అని చెప్పేసి నేను మీకు స్టార్టింగ్ చెప్పిన. మళ్ళొకసారి ఆ వీడియో చూసే ప్రయత్నం చేద్దాం, ఎందుకంటే దీన్ని ఎమోషనల్ బ్లాక్మెయిల్ అని అంటారు. ఎమోషనల్ బ్లాక్మెయిల్. ఇక ఆయన రాకుండా ఒక దిక్కు ప్రభుత్వం ఉచ్చు బిగిసింది, ఇంకో దిక్కు ఇంకో దిక్కుకెళ్ళి మీడియా కూడా ఇక అన్నిటిపైన కథనాలు పెట్టి దాని మీద ఈయన గట్టిగా అరవడం, లేదు నిన్ను జైలు బట్టలలో చూస్తానే, జైలు జైలు దుస్తులలో నేను చూడాల్సిందే, ఆడతా జైల్లో నువ్వు అన్నం తినాల్సిందే అని చెప్పేసి బాజాప్తా.
Mister Mallya?
అగో
Mister Mallya, I know you can hear me loud and clear.
అగో
And, you know, you had said, you had tweeted two years back that I should be in prison, wearing prison clothes, eating prison food. But the people of India would like to see you in prison, in Arthur Road prison to be exact, in barrack number twelve, wearing prison clothes, eating prison food, Mister Mallya. That's where you need to be. Would you answer my question, Mister Mallya? Why would you not be able to live in Arthur
ఇది ఇది లంగ మాటలు, ఇది దొంగ మాటలు, ఇవి ఇసొంటి ఇట్లా బెదిరించుకుంటా బతికే పరిస్థితి ఈయనకున్నది. కాబట్టి ఈయన ఎక్కడ విజయ్ మాల్యా గారు, నేను అందుకని చెప్తున్నా, ఈ పోస్ట్ క్యా పోస్ట్ క్యాష్ తర్వాత ఒక ఒక టైకాన్, ఒక వ్యాపార టైకాన్ ఈరోజు డిస్ట్రాయ్ చేసే పరిస్థితి, అంటే దాన్ని మొత్తము సమూలంగా నాశనం చేసిన పరిస్థితి ఈరోజు ఆ పాపము బీజేపీ ఒడిగట్టుకుంది. అంతేకాకుండా ఈరోజు స్పష్టంగా అర్థమవుతుంది, ఈరోజు అంబానీ అదానీలకు పోటీ లేకుండా చేయాలి అనే ఉద్దేశంతో చాలామందిని చాలామందిని ఈరోజు ఇక్కడికి వ్యాపారాలకి వెళ్ళగొట్టిండ్రు. వీళ్ళకు వేల కోట్ల రూపాయలు ఈరోజు ప్రజాధనాన్ని మాఫీ చేసే పరిస్థితి. కాబట్టి ఈరోజు నా గురించి ఆయన ఏమనుకుంటుండ్రు, అసలు వ్యాపారము ఎందుకు ఫెయిలియర్స్ వచ్చినాయి అని చెప్పేసి లాస్ట్ ఒక పాయింట్ మాట్లాడిండు. అది మనం లాస్ట్ ఒక పాయింట్ మాట్లాడిండు. ఆ పాయింట్ ఒకటి మనము విన్న తర్వాత కంక్లూడ్ చేసుకుందాం.
In India, business failure means fraud. What happened to poor Naresh Goyal? India's biggest airline jet collapsed. Naresh Goyal went to jail. What happened to people like Gautam Thapar in Delhi? In jail. So if your business does badly, you're automatically referred to as a fraud. The inference is that you've stolen. In which countries has this happened? The biggest companies in the world fail. Are there their management, senior management put in jail? Are they accused of fraud? The whole purpose of business is associated with certain risk as well. In India, sadly, you have a business.
ప్రతి వ్యాపారంలో కూడా వ్యాపారం పెట్టడమే కాదు, అందులో రిస్క్ కూడా ఉంటుంది అని చెప్పేసి ఫైనల్గా చెప్పిండ్రు. భారతదేశం రావాలనే కోరిక ఆయనకున్నది. కానీ అది ఎప్పుడు సద్దుమణుగుతుందో, ఎప్పుడైతే అనుకూలంగా ఉంటుందో ఆ రోజు ఖచ్చితంగా ఇవన్నీ సెటిల్మెంట్ అయిన తర్వాత రావాలని ఉన్నది. ఆల్రెడీ ఇదివరకే కేంద్ర ప్రభుత్వం ఆరు అరవై ఆరు తొమ్మిది కో తొమ్మిది వేల కోట్లు తొమ్మిది వేల కోట్లు అని చెప్తా ఉన్నారు. అది అబద్ధం. అది నేను తీసుకుంది వాళ్ళు నాకు రెండు వేల పదిహేడులో నాకు పంపినటువంటి ఉత్తరంలో ఆరు వేల ఆరు వందల మూడు కోట్లు, అంటే తీసుకున్నది రుణము నాలుగు నాలుగు వేల కోట్లు, దానికి వడ్డీతో సహా కలిసి ఆరు వేల రెండు వందల మూడు కోట్ల రూపాయలు నేను కట్టాలని చెప్పి చెప్పిండ్రు. దానికి ప్రధానమంత్రి గారు, ఫైనాన్స్ మినిస్టర్ ఇద్దరు కూడా స్టేట్మెంట్ ఇచ్చిండ్రు. ఫైనాన్స్ మినిస్టర్ గారు నిర్మలా సీతారామన్ గారు అయితే ఏకంగా పార్లమెంట్లో చెప్పిండ్రు, ఈయన ఆల్రెడీ పద్నాలుగు వేల కోట్ల రూపాయలు మేము ఆయనకెళ్ళి వసూలు చేసినాము అని చెప్పి వాళ్ళే చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఈరోజు వీళ్ళు ఒక ఉద్దేశపూర్వకంగా, ఒక ప్రణాళికబద్ధంగా step by step step by step ఈయన పైన దాడి చేసుకుంటా ఓవరాల్గా ఈయన దేశం వదిలి వెళ్ళిపోయే పరిస్థితికి తీసుకొని వచ్చిండు. ఈయన వేరేళ్ళు పెట్టుకున్నట్టుగా ఈరోజు ఎఫ్ వన్ ఎఫ్ వన్ ఏదైతే కార్ రేసింగ్ ఉందో దానికి ఇండియా పేరు పెట్టిండు. ఇండియా ఎఫ్ వన్. ఆయన విజయమల్య రేసింగ్ అని పెట్టలేదు, ఆయన ఇండియా పేరే పెట్టిండ్రు. టిపు సుల్తాన్, ఈయన పుట్టినరోజున టిపు సుల్తాన్ ఒక ఖడ్గాన్ని కొని పెట్టుకున్నాను. అది అవన్నీ కూడా ఏవ ఏవైనా కొన్ని ఆయన ఏది సంపాదించినా కానీ ఇది నేషనల్ హెరిటేజ్ హెరిటేజ్ కోసం ఇవన్నీ చేసినటువంటి కార్యక్రమాలు తప్ప వేరే ఏవి కాదు కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చిండు. అంతేకాకుండా ఈరోజు ఆయన తన కుటుంబస్తులు వేరే వేరే దేశాలలో ఏ విధంగా ఉన్నారు, ఈయన కేవలం నూట ఎనభై రోజులు మాత్రమే భారతదేశంలో ఉండే విధంగా ఉన్నది. ఎందుకంటే ఈయన పౌరసత్వం అనేది ఇంగ్లాండ్ అంటే యునైటెడ్ కింగ్డమ్లో ఈయనది ఉన్నది కాబట్టి ఇక్కడ ఉన్న వ్యాపారుల కోసం ఇక్కడికి వస్తున్నా. కానీ ప్రపంచం వ్యాప్తంగా ఆయనకున్న వ్యాపారాలు అన్నీ కూడా ఒక కింగ్ఫిషర్ ఒకటే నేను నష్టపోయింది, తక్కిన అన్నీ కూడా లాభసాటిగానే నడుపుతున్నా నడుపుతా ఉన్నా. నేను ప్రతిదీ నేను ఏది చేసినా కానీ అది వ్యాపార లాభాల కోసం నేను చేసినా కానీ, వ్యాపారులు వ్యాపారం ఇంకా పెద్ద పెద్దగా పెరిగే విధంగా నేను పనిచేసినా కానీ ఈరోజు నేను ఎక్కడ కూడా నష్టపోయిన దాఖలా లేవని చెప్పేసి ఆయన తన ఇంటర్వ్యూలో చాలా స్పష్టంగా చేసిండు. కాబట్టి ఇవి చూడనటువంటి వారు ఖచ్చితంగా రాజ్ షమణి యొక్క ఇంటర్వ్యూ పోడ్కాస్ట్ మీరు చూడండి, ఖచ్చితంగా మనకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా బీజేపీ ఒక ఈయన నిలగొట్టడానికి ఏ విధంగా కుట్ర చేసింది అనేది స్పష్టంగా కనబడుతూ ఉంటుంది. ఇందులో భాగస్వాములు చాలామంది ఉన్నారు, వాళ్ళందరినీ కూడా మనం చూసుకోవచ్చు. పొలిటికల్గా ఒక వ్యాపారవేత్తను ఏ విధంగా వాడుకుంటున్నారు అనేది కూడా చెప్పిండ్రు. కాబట్టి ప్రపంచంలో విశ్వవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలందరికీ నేను దీన్ని ఒక సమరి మాత్రం నేను చెప్పిన. నాకు ఈ వీడియో చేయాలనిపించింది, ఎందుకంటే ఆయన ఆయన ఈ వీడియో తర్వాత అప్పటిదాకా చోరు అని అనుకున్నారు, నేను కూడా అనుకున్నా. కానీ ఆయన కంప్లీట్ ఇంటర్వ్యూ చూసిన తర్వాత, డాక్యుమెంట్స్ నేను చూసిన తర్వాత ఆయన చోరు కాదు, ఈ వీడియో తర్వాత ఆయన హీరో అయ్యిండు. మేరా భారత్ మహాన్ హై.